Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో టీచర్స్ అండ్ పేరెంట్స్ సంబంధించి ఒక మీటింగ్ నడుస్తూ ఉంది. దాదాపు 40,000కు పైగా స్కూల్స్, 45,000కు పైగా. అండ్ ఇందులో వచ్చేసి 35,81,000 Students, Parents వచ్చేసి 71 లక్ష, టీచర్లు వచ్చేసి 1,80,000 మంది టీచర్లు, 58,000 ప్రజాప్రతినిధులు. సో అంతా కూడా ఈరోజు కలుస్తున్నారు, అటెండ్ అవుతున్నారు. సో ఆడవారు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి శ్రీవల్లి అంటే శ్రీవల్లి అంటే రంగవల్లి ముగ్గుల పోటీలు, మగవారికి సంబంధించి తాళ్ళు టగ్ ఆఫర్ ఆ ఈవెంట్స్ పెడుతూ మధ్యలో లంచ్ పెడుతూ, పిల్లలకు సంబంధించి స్కూల్లో ఎలా ఉన్నారు, ఇంటి దగ్గర ఎలా ఉన్నారు, టీచర్లకు సంబంధించి వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారా లేదా, స్కూల్లో ఫెసిలిటీస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అన్నీ చెక్ చేసుకోండి. నేను నిన్న మొన్న మాట్లాడుకున్నాను కదా రాయచోటికి సంబంధించి, అప్పుడు నేను మాట్లాడింది ఇదే. టీచర్లు పడుతున్నటువంటి బాధలు అన్నీ ఇన్ని కావు. ఖచ్చితంగా ప్రజాప్రతినిధుల దగ్గరుండి వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళ బాధలు తీర్చండి. అంటే పిల్లలకు సంబంధించి విద్యాబుద్ధులు మంచిగా నేర్పాలంటే వీళ్ళు ఎలా ఉండాలి ఏంటి మొత్తం చెప్పండి అన్న. బై గాడ్స్ గ్రేస్ మనం కనుక్కున్నటువంటి 2-3 రోజుల్లోనే ఫుల్ఫిల్ అయిపోతుంది అది. సో ఈ వేలో ఆల్రెడీ ఈ వీడియో ఇచ్చే సమయానికి చాలామంది మీటింగ్స్ అటెండ్ అయ్యి కూడా వచ్చి ఉండొచ్చు, లేదా ఈ వీడియో చూస్తూ కూడా మీటింగ్ అటెండ్ అయ్యే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఫస్ట్ ఒకవేళ ఈ రోజు కాలేదు తర్వాత మీటింగ్ అని ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి. మీటింగ్ అయిన తర్వాత కూడా మీరు ఇలా అడగొచ్చు, ఏమని, మా పిల్లలు బాగా చదువుతున్నారా లేదా, అసలు మా పిల్లలకి మీరు చెప్పేది అర్థమవుతుందా లేదా, మీరు క్లాస్లో క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్తున్నారా లేదా, మా పిల్లలు స్కూల్కి టైంకి వస్తున్నారా లేదా, మా పిల్లలు మధ్యాహ్నం భోజనం తీసుకుంటున్నారా లేదా, మా పిల్లలు మిగతా పిల్లలతో ఎలా ఉంటున్నారు, మా పిల్లలు మగ పిల్లలు అయితే ఆడపిల్లలతో ఎలా ఉంటున్నారు, ఆడపిల్లలైతే మగ పిల్లలతో ఎలా ఉంటున్నారు, అండ్ స్కూల్లో ట్యాబ్లు ఏమైనా యూస్ చేస్తున్నారా, ఫోన్లు ఏమైనా తీసుకొస్తున్నారా, ఇంటి దగ్గర వచ్చేసి ఫోన్లు వాడుతున్నారా లేదా, అండ్ పిల్లలతో వచ్చేసి వీడియో గేమ్లు ఆడుతున్నారా లేదా, అండ్ హోంవర్క్ టైంకి చేస్తున్నారా లేదా, అండ్ ఇతరులతో వచ్చేసి భాష మాట్లాడే భాష విధానం కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ. అండ్ టీచర్లకు సంబంధించి పిల్లల్ని కొడుతున్నారా కొడతలేదా, అండ్ పిల్లలు తప్పు చేస్తే టీచర్ ఎలా ఉంటున్నారు ఏంటి, అండ్ పిల్లలని టీచర్లు తిట్టకుండా పద్ధతిగా ఉంటున్నారా లేదా, అండ్ టీచర్ని పిల్లలు తిట్టకుండా ఉంటున్నారా లేదా, ఎదురు తిరగకుండా ఉంటున్నారా లేదా, ఇవన్నీ. అండ్ స్కూల్లో బుక్స్లో ఉన్న పాఠాలతో పాటు ఎథిక్స్, మోరల్స్ అవి చెప్తున్నారా లేదా, స్వాతంత్ర సమరయోధుల గురించి, మన సమాజంలో గొప్ప వ్యక్తుల గురించి చెప్తున్నారా లేదా, ఆడపిల్లలకు సంబంధించి నెలసరి వచ్చినప్పుడు వారు స్కూల్లో వాష్రూమ్స్ అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, నార్మల్ అప్పుడు కూడా వాష్రూమ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అంటే పిల్లలకు సంబంధించేసి నెలసరి సమయంలో వాళ్ళు పడే ఇబ్బందులు వచ్చేసి అర్థం చేసుకొని వాళ్ళకి రెస్ట్ ఇస్తున్నారా లేదా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం అడగండి. అండ్ రేపటి రోజు స్కూల్లో చదువు అయిపోయింది, ఓకే, 10వ తరగతి తర్వాత ఇంటర్మీడియట్ ఎలా, డిగ్రీ ఎలా, ఇంజనీరింగ్ ఎలా, మెడిసిన్ ఎలా, ఏ చదివితే బాగుంటుంది, లైఫ్ ఎలా ఉండిద్ది, ఉద్యోగం అన్నప్పుడు చదివిన తర్వాతే చేయాలా, లేదన్నప్పుడు చదువుతూ కూడా ఉద్యోగం చేయొచ్చా, ఉద్యోగాలు కాదు సొంతగా ఎంటర్ప్రెన్యూర్ అవ్వటం అంటే ఎలాగా, వ్యవసాయం చేస్తే ఎలాగా, ప్రకృతి వ్యవసాయం ఎలాగా, లైక్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి. దండం పెట్టి మరీ చెప్తున్నా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రక్షాళన మొదలైంది, విద్యా వ్యవస్థలో మేలు మార్పులు రాబోతున్నాయి. పిల్లలు, పేరెంట్స్, స్కూల్ యాజమాన్యం అండ్ మన టీచర్లు, గవర్నమెంట్ ఫ్యాకల్టీ, గవర్నమెంట్ అటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు అంతా కలగలిపి ఒక ఫ్యామిలీ అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ని గొప్పగా మార్చుకుందాం, మార్చుదాం.